So welcome to your channel. మిత్రులందరికీ స్వాగతం. సో ఈరోజు టాపిక్ అయితే చూసాం కదా, మెగా అదే పొలిటీషియన్ లేదా మెగా పాలిటిక్స్ అని చెప్పొచ్చు. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే మళ్ళీ చిరంజీవి గారు ఎంటర్ అయినారనే చెప్పొచ్చు. అంటే బీజేపీ అభ్యర్థిని పక్కలో కూర్చోపెట్టుకొని ఆయన వారికి మద్దతుగా వీరికి ఓటేయండి అని చెప్పడం కనుక మనం చూసుకున్నట్లయితే వారు రాజకీయాలకి ఎంట్రీ ఇచ్చారనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. సో ఎందుకు ఇట్లా చేసేది అంటే ఇదేదో చెప్తారు కదా, కనిపించి కనపరానట్టు. అంటే అతడి సినిమా ఉందండి ఒకటి. అతడి సినిమాలో ఒక ఉదాహరణ ఇది. కొంచెం ఇక్కడ టిఫిన్ తింటూ ఉంటారు ఎంఎస్ నారాయణ గారు అనుకుంటా, సునీల్ గారు, మహేష్ బాబు గారు అక్కడే చైర్లో కూర్చొని ఉంటారు. సో వాళ్ళు కూర్చున్నప్పుడు వచ్చేసేసి వాళ్ళు ఏదో చిన్నప్పుడు టాపిక్స్ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు, సునీల్ గారు అలాగే మహేష్ బాబు గారు. సో వెనకల నుంచి టిఫిన్ తింటా వాళ్ళ మాటలు వినుకుంటూ ఉంటారు ఎంఎస్ నారాయణ గారు. సో మాటలు వినుకొనేసేసి లాస్ట్కి వచ్చేసేసి వారు చెప్పినట్టు చెప్పనట్టు, కొంచెం చెప్పి కొంచెం చెప్పుకోకున్నట్లు అట్లా చేస్తూ ఉంటే చివరికి కోపం వచ్చేసేస్తుంది. అక్కడ ఏం జరిగింది, ఏమైంది అని చెప్పేసేసి అడిగే మూమెంట్లో ఒక చిన్న మాట ఆ సందర్భంలో వాడతారు ఎంఎస్ నారాయణ గారు. నా పాటికి ఏదో నేను కూర్చొని మాడిపోయిన మసాలా దోశ తింటూ ఉన్నాను, మీరు నన్ను ఎందుకు ఇట్లా చేస్తూ ఉండారు మీరు, ఆ జ్యోతిలక్ష్మి చీర కట్టుకున్నట్టు, చీర అదే కనిపించి కనపరానట్లు, తర్వాత వచ్చేసేసి దాక్కున్నట్లు మళ్ళీ కనిపించినట్టు, దాగుడు మూతలు అన్నట్లు ఇట్లా ఎందుకు చేస్తారు అని చెప్పేసి అంటారు కదా. అట్లా ఆ సందర్భంగా ఇప్పుడు నాకు చిరంజీవి గారు అట్లా అనేసరికి నాకు ఒక గుర్తు వచ్చేసింది, అట్లా కొంచెం ఆ మాట కొంచెం గుర్తొచ్చింది. సో ఎందుకు ఇట్లా అంటున్నానంటే దాదాపుగా వచ్చేసేసి పవన్ కళ్యాణ్ గారి పార్టీకి 5 కోట్లు ఏదో విరాళం ఇచ్చారు చిరంజీవి గారు రీసెంట్గా అనుకుంటాను. సో అదొక పాయింట్. తర్వాత వచ్చేసేసి ఇప్పుడు వారిని పక్కలో కూర్చోబెట్టుకొని మాట్లాడుకోవడం ఒకటి. ఎందుకు ఇట్లా ఇండైరెక్ట్గా చేయడం అంతా కూడా వచ్చేయచ్చు కదా, వచ్చేసేసి ఇంకా దూకి ఇంక మీరు ఏమనుకుంటా ఉండారు, ఆ మనసులో ఏముందో, ఎంత ద్వేషం ఉందో, ఎంత అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏముందో ఎట్లుందో మొత్తం అంతా బయట పెట్టేసి కక్కేసేయండి అందరూ వచ్చేసేసి. ఇంకా రాండి అందరిని పిలుచుకొని వచ్చేయండి. ఇంకా 2009 అనుకుంటాను కదా, మీరంతా మీ టీం ఎంత దిగిండారు కదా, మీ గ్యాంగ్ అంతా కూడా మొత్తంగా మెగా కుటుంబం అంతా కూడా దిగిండారు కదా 2009లో ఏమో మీ ప్రజారాజ్యం పెట్టినప్పుడు. ఇప్పుడు కూడా దిగండి, దిగేసి వచ్చేయండి. ఇంకా ఆ ఒక్క అవకాశం కూడా వినియోగించుకోండి. ఇంకా దాన్ని ఎందుకు మీరు మళ్ళీ సైడ్లో పెట్టేయడం, వచ్చేసేసి దాన్ని వినియోగించుకోండి. మీరందరూ కూడా గ్యాంగ్కి వచ్చేయండి, అందరు దిగండి. మరి ఈసారి దిగ్గి గెలిపించండి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి. సో ఇప్పటికైతే రాజకీయంగా జనసేన అధినేతగా చెప్పుకుంటున్నటువంటి ఓ పార్టీ నాయకుడిగా చెప్పుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఈసారి కనుక ఎన్నికల్లో గెలవకపోతే చాలా క్లిష్టమైన పరిస్థితులే ఉండొచ్చు అనుకుంటారు. దాదాపుగా వారు ఇంకా ప్రజలను వారిని చీదరించుకున్నట్లే అనుకోవచ్చు. ఇంకా మరి వారు ఉంటారో ఉండరో మరి వారికి అది తెలియాలి. గెలిస్తే ఓకే, ఒక లీడర్గా ఆయనకు ఒక మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు అనుకోవచ్చు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జీవితం అట్లాగే మెగా కుటుంబ రాజకీయ జీవితం అంతా కూడా పిఠాపురం ప్రజల చేతుల్లో ఉంది. సో పిఠాపురం ప్రజలు ఎటువంటి తీర్పు ఇస్తారన్నది కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం అనుకోవచ్చు. సో మనం చూసుకున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గంలో దాదాపుగా ఇప్పుడు వైసీపీ గట్టి పట్టుబడుతుందండి. అంటే చెప్తారు కదా, చాలా గట్టి పట్టుపైన ఉంది వైసీపీ పార్టీ. సో ఎట్లాగైనా సరే ఆయన మళ్ళీ ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టనీయకూడదు. అంటే దాదాపుగా 2000 జరిగింది కదా, 2019 ఎన్నికల్లో అయితే ఆయన నిలబడ్డారు పవన్ కళ్యాణ్ గారు 2 స్థానాలు, ఒకటి భీమవరం, 2 వచ్చేసి గాజువాక. సో 2 స్థానాల్లో కూడా ఓడించేసేసారు. మరి ఈసారి ప్రజలు ఎటువంటి తీర్పు ఇస్తారు? సో లైవ్ చూస్తున్నారు చాలామంది కూడా, thank you so much live చూసే వాళ్ళందరూ. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి లైవ్ చూసేవారికి, సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఎందుకంటే చాలామంది కూడా ఛానల్ చూస్తున్నారు. దాదాపుగా 95,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా 5,000 మంది సబ్స్క్రైబర్స్ కావాల్సి ఉంది. సో కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని, లైవ్ చూస్తున్నటువంటి అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. సో నా రిక్వెస్ట్ను మీరు మన్నించి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో సపోర్ట్ చేయండి. సో అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా చాలామంది కామెంట్స్ పెడతా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో కామెంట్ పెట్టిన వాళ్ళందరూ కూడా పేరు పేరున thank you so much అండి. సో ఇక్కడ ఎవరో కామెంట్ పెట్టారు, ఉండు చూద్దాం. దినేష్ హాయ్ అన్న. హాయ్ దినేష్ గారు, thank you so much comment పెట్టేందుకు. సో అలాగే లైవ్ చూసే వాళ్ళందరూ కూడా ఒక లైక్ వేసుకోండి, అట్లాగే కామెంట్ పెట్టండి మీ దేవురు అని చెప్పేసేసి, అంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయని చూడాలని చెప్పేసేసి ఒక చిన్న రిక్వెస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాను. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఊరు ఏదో కొంచెం నాకు కామెంట్ రూపంలో పెట్టండి. సో మళ్ళీ ఇంకో కామెంట్ వచ్చింది. వినయ్ ప్రసాద్ రాజమండ్రి, హాయ్ అన్న. Thank you so much అండి వినయ్ ప్రసాద్ గారు రెస్పాండ్ అయినందుకు. సో కామెంట్ పెట్టుకొని స్పందించారు, thank you so much. So ఇక్కడ ఎవరో మళ్ళీ ఇంకొకరు కామెంట్ పెట్టారు, మనోజ్ కుమార్, మంచి Machilipatnam. Thank you so much అండి మనోజ్ కుమార్ గారు, మచిలీపట్నం అని పెట్టారు. ఊరు కృష్ణా డిస్టిక్ కదండి, విజయవాడ దగ్గర బందరు అని కూడా అంటారేం కదా. సో ఎలా ఉందండి మనోజ్ కుమార్ గారు, బందర్లో ఈసారి ఎవరు గెలుస్తారు? పేర్ని కిట్టు గారు, పేర్ని నాని గారి కొడుకు గారు కిట్టు గారు గెలుస్తారా, లేదంటే టీడీపీ నుంచి ఉన్నారు కదా, ముందు కూడా బీసీ మినిస్టర్ ఉంటుండ్రి ఆయన, మంచి నేమ్ అండి Bandar, ex TDP MLA present ఉన్నారు కదా, ప్రజెంట్ ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. సో రవీంద్ర కాదండి, మచిలీపట్నం నుంచి టీడీపీ నుంచి ఎవరో పోటీ చేస్తున్నారు. సో లైవ్ చూసే వాళ్ళు కొంచెం చెప్తారా? Kollu Ravindra, okay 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 అండి మనోజ్ కుమార్ గారు, ఓకే కొల్లు రవీంద్ర గారు, ఓకే. సో చెప్పండి, ఈసారి పేర్ని కిట్టు గారు గెలుస్తారా, లేదంటే కొల్లు రవీంద్ర గారు గెలుస్తారా? సో ఎలా ఉన్నాయి మరి మచిలీపట్నం రాజకీయాలు? జనసేన ఎంపీ జై కొడతారా, లేదంటే మళ్ళీ వైసీపీ నుంచి నందిగామ? లేదు లేదు, మచిలీపట్నం ఎంపీ ఎవరండి వైసీపీ నుంచి? ఆయన్ని మరి ఇప్పుడు అక్కడికి వెళ్ళారు కదా, జనసేనకి వెళ్ళారు. సో ఓకే, మళ్ళీ ఇక్కడ ఎవరో మెసేజ్ పెట్టారండి. భారత భారతి మల్లెం, ఎం భారతి కేడిఆర్ అని పెట్టారండి. సో ఎం భారతి గారు కేడిఆర్ అని పెట్టారు, మరి అర్థం కాలేదు. అంటే కడప డిస్టిక్ అనా, లేదంటే ఖమ్మం అనా, లేదా కృష్ణా డిస్టిక్ అనా అండి? కేడిఆర్ కొంచెం అర్థం కాలేదు, కొంచెం అర్థం ఇక్కడ పెడతారా? సో భారతి గారు మిమ్మల్ని అండి. సో మళ్ళీ ఇక్కడ మనోజ్ కుమార్ గారు పెట్టారు కామెంట్, కిట్టుకి ఎక్స్పీరియన్స్ లేదు బ్రో. ఓకేనండి. టీడీపీ కొల్లు రవీంద్ర గారు బ్రో. ఓకే ఓకే మనోజ్ కుమార్ గారు. రామకృష్ణ ఫ్రమ్ జనసేన. ఓ ఎక్కడండి, మచిలీపట్నమా అండి? సో ఓకే అండి, ఎట్లున్నాయి బందర్ రాజకీయాలంతా కూడా? మచిలీపట్నం నుంచి ఎంపీగా ఎవరు గెలుస్తారండి ఈసారి? బాలశౌరి గారా అండి మచిలీపట్నం నుంచి? సో మరి ఎలా ఉందంటారు మరి విజయవాడ రాజకీయాలు? విజయవాడలో ఈసారి కేశినేని గారు హాట్ హాట్గా ఉందా? ఓకే అండి మనోజ్ కుమార్ గారు, మరి విజయవాడ ఎట్లుంటుందంటారు ఈసారి? మరి కేశినేని నాని గారు గెలుస్తారంటారా విజయవాడలో? అంత ఉందంటారా ఈసారి పవరు? సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారండి? సో ఓకే అండి, లైవ్లో అందరు కామెంట్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో రెస్పాండ్ అవుతున్నారు చాలామంది కూడా. సో మళ్ళీ ఇక్కడ సునీత గారు కామెంట్ పెట్టారు, వరంగల్. సునీత గారు వరంగల్ పెట్టారు. ఓకే, thank you అండి సునీత గారు. హాయ్ అని పెట్టారు, హాయ్ అండి సునీత గారు. సో మళ్ళీ ఇక్కడ మాధవి గారు పెట్టారు, Madhavi from Nellore. Okay hi అండి మాధవి గారు, హాయ్ అని పెట్టారు. సో మళ్ళీ మనోజ్ కుమార్ గారు పెట్టారు, టీడీపీనే వస్తుంది బ్రో. సో చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ చూడాలి మరి ఏపీ ప్రజల తీర్పు ఎట్లుంటుందన్నది చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా ఆంధ్ర ప్రజల తీర్పు అంతా కూడా. సో ఇక్కడ ప్రవీణ్ గారు మెసేజ్ పెట్టారు, హాయ్ బ్రో అని. హాయ్ అండి, thank you, thank you so much. So ఇక మనం చూస్తున్నాం కదా నెక్స్ట్ జరగబోయే ఈ ఎలక్షన్స్లో చిరంజీవి గారి ప్రభావం ఎంతవరకు ఉంటుంది? సో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారి సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది? సో మెగా ఫ్యామిలీ మళ్ళీ ఇప్పుడు ప్రచారంలోకి వస్తుందా? మెగా పాలిటిక్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయా? మెగా అంటే మెగాస్టార్ గారు అంత ఒక రేంజ్లో ఉన్నటువంటి పాలిటిక్స్ మళ్ళీ ఏపీలో స్టార్ట్ అవుతాయా? సో మళ్ళీ ప్రజారాజ్యం పార్టీ లాగా టీడీపీ కూటమిని విజయం సాధించే దిశగా, అంటే అప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టి టీడీపీ ఓడిపోయిందని చెప్తారు కదా, ఇప్పుడు మళ్ళీ వారు చేసే అవకాశాలు ఉన్నాయా? సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. So comment పెడుతున్నారు అందరు కూడా, చాలా హ్యాపీ అండి, హ్యాపీగా ఉంది కామెంట్ అందరూ పెడుతున్నారు. సో ఓకే, కామెంట్ పెట్టే వారందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా మొదటి టైం చూస్తున్నటువంటి ఎవరెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళంటే చేసుకోండి. సో సపోర్ట్ మీ అని పెట్టారు మనోజ్ కుమార్ గారు, చెప్పండి ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం. ఏ దానికంటారు, ఎందుకు చెప్పండి మనోజ్ కుమార్ గారు, ఏం సపోర్ట్ చేయాలంటారు? ఓకే అండి. మళ్ళీ ఇక్కడ సునీత గారు మెసేజ్ పెట్టారు. ఓకే సునీత గారు, హాయ్ అండి, హాయ్. సో ఇక లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మొదటి టైం చూసినటువంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి, షార్ట్స్ వీడియోస్లో కూడా వెళ్ళండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, మరో లైవ్లో మీ ముందు ఉంటాను. నమస్తే, జై హింద్.